అతను పెళ్లైన యువకుడు వృత్తిరీత్యా బ్యాంకు మేనేజర్ గా మంచి స్థాయిలో ఉన్నాడు కానీ అతని బుద్ధే నీచమైంది ఎంతటి నీచుడంటే తన బ్యాంకులో పనిచేసే స్వీపర్ తో వివాహితర సంబంధం పెట్టుకున్నాడు అక్కడితో ఆగకుండా ఆమె కుమార్తెను లొంగదీసుకున్నాడు వారిద్దరితో వివాహితర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని పెళ్లయిన నెలకే ప్రియురాలి భర్తను హత్య చేయించాడు నిశ్చితార్థం జరిగిన రోజు నుంచే చంపేందుకు కుట్రకు తెరలేపాడు అన్ని అడ్డంకులు తొలగించుకుని ఎక్కడికైనా పారిపోదామనుకున్నా కథ అడ్డం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా సంచలనం రేపిన జోగులాంబ గద్వాల జిల్లా ప్రైవేటు సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసులో పూర్తి వివరాలను పోలీసులు వెల్లడించారు వివాహితర సంబంధానికి అడ్డు వస్తున్నాడనే అక్కసుతో భార్య ఐశ్వర్య ఆమె ప్రియుడు తిరుమలరావు కలిసి తేజేశ్వర్ ను పక్కా ప్రణాళిక ప్రకారం అత్యంత దారుణంగా హత్య చేయించినట్లు వెల్లడించారు ఈ మేరకు జోగులాంబ గద్వాల జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలుకు చెందిన తిరుమలరావు కెనరా బ్యాంకుకు అనుబంధంగా ఉండే హోమ్ లోన్ బ్యాంకు మేనేజర్ గా పనిచేస్తున్నాడు అతనికి అప్పటికే పెళ్లయింది కాగా తన బ్యాంకులో పనిచేసే స్వీపర్ సుజాత ఆమె కూతురు ఐశ్వర్యను లొంగదీసుకున్నాడు ఐశ్వర్యను పెళ్లి చేసుకుంటానని నమ్మించాడు ఈ క్రమంలోనే ఐశ్వర్యకు గద్వాలకు చెందిన తేజేశ్వరతో డిసెంబర్లో వివాహం నిశ్చయమైంది దీంతో ఐశ్వర్యతో వివాహేతర సంబంధం కొనసాగించడం తిరుమలరావుకు కష్టమైంది ఎలాగైనా తేజేశ్వర్ ను అడ్డు తొలగించుకోవాలని భావించారు అప్పటి నుంచే హత్యకు కుట్ర పన్నాడు ఇందుకోసం హోమ్ లోన్లు ఇప్పించి కమిషన్లు తీసుకునేందుకు తన వద్దకు వచ్చే కుమ్మరి నగేష్ పరశురాముల సహకారాన్ని తీసుకున్నాడు వారు తేజేశ్వర్ తో స్నేహం చేసి అదును చూసి చంపేలా ప్రణాళిక రచించాడు బ్యాంక్ మేనేజర్ ఎవరైతే తిరుమల సంబంధించి ఇతనికి ఐశ్వర్య మదర్ తో కూడా ఇల్లీగల్ ఉంది తర్వాత ఈ డిసీజ్డ్ వైఫ్తో కూడా ఇల్లీగల్ ఇంటిమెసీ పెట్టుకోవడం జరిగింది సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈమెని సెకండ్ మ్యారేజ్గా కానీ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఆమెతో సెక్సువల్ రిలేషన్ కంటిన్యూ చేయాలనేటటువంటి దురుద్దేశంతో ఈమెకి ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచి కూడా అతని దగ్గరికి లోన్ కోసం వచ్చినటువంటి నగేష్ అనేటటువంటి వ్యక్తితో ఒక ఒప్పందం కుదుర్చుకొని ఏదో ఒక రకంగా నువ్వు అతన్ని ఎలిమినేట్ చేయి నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తామో అదేవిధంగా నీకు ఎన్ని లోన్స్ కావాలంటే ఎన్ని లోన్స్ శాంక్షన్ చేస్తానని చెప్పి నమ్మించటం జరిగింది ఆ నమ్మించిన క్రమంలో ఎంగేజ్మెంట్ అయిన కాడి నుంచి కూడా ఇతన్ని చంపడానికి ప్లాన్ చేయటం జరిగింది ముందస్తు ప్రణాళిక ప్రకారం నగేశు పరశురాములు భూములు కొంటాం అమ్ముతామంటూ తేజేశ్వర్తో స్నేహం పెంచుకున్నారు తేజేశ్వర్ ఎక్కడ ఉన్నాడో ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు ఆన్లైన్లో జీపీఎస్ ట్రాకర్ను కొనుగోలు చేసి అతని ద్విచక్ర వాహనానికి అమర్చారు ఈ క్రమంలోనే తేజేశ్వర్ ఐశ్వర్యకు మేలో పెళ్లి జరిగిపోయింది ఎలాగైనా తేజేశ్వర్ ను అడ్డు తొలగించుకోవాలని తిరుమలరావు భావించాడు నగేశు పరశురాములపై ఒత్తిడి తెచ్చాడు ఆ ఇద్దరూ రాజు సహకారం తీసుకున్నారు హత్య చేసేందుకు కారు అద్దెకు తీసుకుని లోపల ఏం జరుగుతుందో తెలియకుండా బ్లాక్ స్టిక్కర్లు అంటించారు ఈ నెల పదిహేడున భూములు చూద్దామని చెప్పి తీసుకెళ్లి కారులోనే వేట కొడవళ్లు కత్తితో నరికి చంపారు పదిహేడో తారీఖు రోజు ఈ సుఫారీ గ్యాంగ్ కు సంబంధించినటువంటి వాళ్ళు తేజేశ్వర్ని నమ్మించి అతని వెహికల్ లో మనకి ఇటిక్యాల మండలంలో ఒక విలేజ్ లో పొలం చూడాలి అని చెప్పి నమ్మించి తీసుకెళ్లడం జరిగింది ఆ క్రమంలోనే అతన్ని ఏదో రకంగా ఈ రోజు ఫినిష్ చేయాలనేటటువంటి క్రమంలో ఇనీషియల్ గా కర్నూలు సైడ్ కూడా తీసుకెళ్లాలి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు సో అతను నేను దిగి అనుకునే టైంలో ఈ మన ఎర్రవల్లి గద్వాల మధ్యలోనే ఒక స్విఫ్ట్ డిజైర్ వెహికల్లో అతను డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్నాడు వెనక్ కూర్చున్నటువంటి పరిశుభామదే విధంగా మన రాజేష్ వీళ్ళు ఏం చేశారంటే వెంటనే వాళ్ళు ఆ డ్రైవర్ సీట్ కింద పెట్టుకున్నటువంటి నెత్తి మీద కొట్టడం జరిగింది ఒక అతను చేతులు గట్టిగా పట్టుకొని గొంతు స్లిప్ చేయడం కడుపులో స్టాప్ చేసి ఇమీడియట్గా అతన్ని ఫ్రంట్ సీట్లో నుంచి బ్యాక్ సీట్లోకి లాక్కోవటం జరిగింది అయితే ఈ స్టాప్ చేసిన క్రమంలో వీళ్ళందరికీ బట్టల నిండా రక్తం అవటంతో తిరుమలకి చెప్పారు వీళ్ళ తిరుమల వీళ్ళందరి కోసం కొత్త బట్టలు పర్చేజ్ చేసుకురావటం జరిగింది ఈ డెడ్ బాడీని తీసుకెళ్లి అక్కడ కర్నూలు దగ్గర ఉన్నటువంటి ఒక నాలాలో పడేసేసి బాడీని డిస్పోజ్ చేసి ఎటుల డిస్పర్స్ అయ్యారు తేజేశ్వర్ హత్యకు ప్రయత్నాలు జరుగుతున్న సమయంలోనే తిరుమలరావు ఐశ్వర్య ఎవరికీ అనుమానం రాకుండా లద్దాఖ్ అండమాన్ వంటి ప్రాంతాలకు కొద్ది రోజుల పాటు పారిపోదామని ముందస్తుగానే ప్రణాళికలు రచించారని పోలీసులు వెల్లడించారు హత్యకు కుట్ర పన్నే సమయంలో మేఘాలయ హనీమూన్ మర్డర్ కేసు గురించి ఇద్దరు చర్చించుకున్నారు ఈ క్రమంలోనే ఈ ఐశ్వర్యకి ఈ బ్యాంక్ మేనేజర్ కి మధ్య ఈ జరిగినటువంటి హనీమూన్ మర్డర్ కేసుకు అక్కడేదో పొరపాటు జరిగింది ఇక్కడ మటుకు మనం పక్కాగా ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయగలం ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసులు డిటెక్ట్ చేయలేరు అనేటటువంటి నమ్మకంతోనే ఈమె చాలాసార్లు కూడా హస్బెండ్ని బై బైక్ మీద నన్ను కర్నూలులో డ్రాప్ చేయమని చెప్పి తీసుకెళ్లమని అడగటం జరిగింది ఆ క్రమంలో కూడా వీళ్ళు చాలాసార్లు అతన్ని అటాక్ చేసి ఈమెను తీసుకొని అతను ఏదైనా లడాక్ కానీ అండమాన్ కానీ వెళ్ళిపోవాలని అదేవిధంగా ఈ సుఫారీ గ్యాంగ్ ఈ తేజస్విరిని మర్డర్ చేయాలని చెప్పి ప్లాన్ చేయడం జరిగింది తేజేశ్వర్ తో పెళ్లైనా కూడా బ్యాంకు మేనేజర్ తిరుమలరావుతో ఐశ్వర్య నిత్యం టచ్ లో ఉండేది ఇరవై నాలుగు గంటలు వీడియో కాల్లో ఉండేవారని పోలీసులు వెల్లడించారు భార్యను కూడా చంపాలని ప్రణాళికలు వేసిన తిరుమలరావు బంధువుల్లో చెడ్డ పేరు వస్తుందని ఆగిపోయాడని ఎస్పీ శ్రీనివాసరావు చెప్పారు కూడా నాకు నా కూతురికి అఫీషియల్గా పెళ్ళి అవ్వటం కష్టమర్మో ఏదో రకంగా పెళ్లి చేయాలి అనేటటువంటి ఇంటెన్షన్ ఒకటి ఉంది అయితే వీళ్ళిద్దరి మధ్య ఎంత అటాచ్మెంట్ ఉంది అంటే ఈ ఐశ్వర్య కానీ ఆ బ్యాంక్ మేనేజర్ కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎవరో ఒకళ్ళు వీడియో కాల్ వాట్సాప్ వీడియో కాల్ రన్ అవుతూనే ఉంటుంది వాళ్ళు వాళ్ళు వర్క్ చేస్తున్నప్పటికీ కూడా అతను బ్యాంకులో వర్క్ చేస్తున్నా వాట్సాప్ వీడియో కాల్ అతను కనపడుతూనే ఉండాలి ఈమె ఇంట్లో ఉన్నా కూడా ఏదో ఒక పని చేస్తున్నా ఈమె వీడియో కాల్ అతనికి కనపడతానే ఉండాలి ఈవెన్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా అది కంటిన్యూ అయింది అంటే ఫస్ట్ ఇనీషియల్గా ఏంటంటే అతనికి టూ థౌజండ్ నైన్టీన్లో మ్యారేజ్ అయింది సో ఇప్పుడు వరకు చిల్డ్రన్ లేకపోవడం అతను గా ఈ ఐశ్వర్యతో ఇల్లీగల్ ఇంటిమెసీ కంటిన్యూ చేయడంతో మనకేమైందంటే ఒకనొక టైంలో వాళ్ళు భార్యను కూడా ఎలిమినేట్ చేయాలని ప్లాన్ చేశారు బట్ రిలేషన్లో కొంచెం బాగా బ్యాడ్ ఇమేజ్ వస్తుంది నెక్స్ట్ ఫ్యామిలీస్ అన్ని డిస్టర్బ్ అవుతాయి అనేటటువంటి ఉద్దేశంతో అది చేయలేదు తేజేశ్వరు చాలా సున్నితమైన మనస్కుడు చాలా మంచి పేరు ఉంది ఊర్లో కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా తేజేశ్వర్ ఒక చాలా నైస్ జెంటిల్మెన్ సో అతను ఈ ఈ రకమైనటువంటి కాన్స్పిరసీని అతను విజులైజ్ చేయలేదు సీసీటీవీ ఫుటేజీలు ఆర్థిక లావాదేవీల వంటి కీలక సమాచారం సేకరించిన పోలీసులు స్వల్ప వ్యవధిలోనే తేజేశ్వర్ హత్య కేసును ఛేదించారు నిందితులు పోలీసులకు దొరకకుండా ప్రయత్నించిన ఐశ్వర్య తల్లి సుజాత తిరుమలరావు తండ్రిని సైతం నిందితులుగా చేర్చారు హత్యకు వినియోగించిన కారు పది మొబైళ్లు జీపీఎస్ ట్రాకర్ వేట కొడవళ్లు కత్తిని స్వాధీనం చేసుకున్నారు హత్య కేసును ఛేదించడంలో కీలక భూమిక పోషించిన పోలీసు అధికారులకు ఎస్పీ శ్రీనివాసరావు రివార్డులు అందించారు ఈ కేసును ప్రత్యేకంగా తీసుకుని వీలైనంత త్వరగా విచారణ పూర్తయ్యేలా న్యాయస్థానాన్ని కోరతామని వెల్లడించారు